2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో నాకు తెలిసినంత వరకు అయితే బాగానే కష్టపడ్డాం. ఎవడు మాట్లాడటానికి ఏం లేదు. చివరి నిమిషంలో బాగా అందరూ ప్రతి ఒక్కరు యాక్టివ్ అయ్యారు, అందరూ సరిగ్గానే ఉన్నారు. కాకపోతే ఈ జనసేన సోషల్ మీడియా వాళ్ళు సినిమా వాళ్ళ పేజెస్ అవన్నీ కలిపి మన మీద కొత్త రకంగా దాడి చేయడం మొదలుపెట్టారు. అవి ఆ ట్రోలింగ్ కానీ ఈ మీమ్ పేజెస్ కానీ ఈ ఎక్కువ మనం డెవలప్ చేసుకోలేకపోయాం. షార్ట్ టర్మ్ ఉంటే షార్ట్ పీరియడ్లో అది చివరి నిమిషంలో యాడ్ అయిన దగ్గర నుంచి మనం ఆ డెవలప్మెంట్లో ఫెయిల్ అయ్యాం. దాన్ని ఎక్కువ ఇంపాక్ట్ కూడా కొంత సోషల్ మీడియాలో పడిందని నాకైతే అనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ మీడియాకి కొత్త ఇన్ఛార్జిని అయితే ప్రకటించడానికి అయితే సిద్ధంగా ఉన్నట్టుగా కనపడతా ఉంది. సోషల్ మీడియాలో కూడా ఒక వార్త 2 రోజుల నుంచి వైరల్ అవుతూ ఉంది. గత కొన్ని రోజుల నుంచి అదిగో ఇతను మారుస్తున్నారు, అదిగో ఇతను మారుస్తున్నారు ఐదు అని చెప్పి వార్తలు వచ్చినాయి. కానీ ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర బంధువు యశ్వంత్ రెడ్డి అనే ఒక ఆయనకి ఈ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ అయితే బాధ్యతలు ఇవ్వడానికి అయితే వైఎస్ఆర్సీపీ అధినేత అయితే భావిస్తున్నట్టుగా ఉంది. ఇంకోటి సోషల్ మీడియాలో వైరల్ అయ్యే అంశం ఏంటంటే ఈయన విజయమ్మ గారే ఈయన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పంపించిందనే ఇంకో వార్త కూడా ఏదో వైరల్ అవుతూ ఉంది. చూద్దాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమిని ఎదుర్కోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటూ ఉంది. పార్టీని పెట్టని కోటగా ఉంటూ వస్తున్న సోషల్ మీడియా విభాగాన్ని మరింత బలోపేతం చేసుకుంటుంది. మొన్నటి అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో ఘోర పరాజయం చవిచూసిన తర్వాత పూర్తిగా డీలాపడ్డ క్యాడర్లో ఉత్సాహం నింపేలాగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వ వైఫల్యాన్ని జనాల్లోకి తీసుకెళ్లేలా ఈ వింగ్ పటిష్టపరచబోతుంది. ఇక గతంలో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా విభాగ అధిపతిగా రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి గారు సుదీర్ఘకాలం పాటు పనిచేసిన విషయం తెలిసిందే. ఆ తర్వాత ఆయన స్థానంలో పార్టీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి గారి కుమారుడు సజ్జల భార్గవరెడ్డి గారు నియమితులయ్యారు. జాతీయ స్థాయిలో కార్యకలాపాలను విజయసాయిరెడ్డి ఎక్కువ ఢిల్లీలో సమయం కేటాయించాల్సి వచ్చినందున ఈ మార్పు చేసింది. అప్పట్లో సోషల్ మీడియా వేదికగా తెలుగుదేశం, జనసేన సాగించిన దాడిని సమర్థవంతంగా తిప్పుకోవడంలో వైఫల్యమైందని ఆరోపణలు ఎదుర్కొంది. ప్రత్యేకించి మద్యం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై వైసీపీ సోషల్ మీడియా ఎదురుదాడి చేయడంలో సక్సెస్ కాలేదనే అభిప్రాయం ఉంది. ఇప్పుడు ఇందులో జవసత్వాలను నింపేలా చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా వైఎస్ విజయమ్మ తమ్ముడు సుదర్శన్ రెడ్డి అల్లుడు యశ్వంత్ రెడ్డిని తెర మీదకు తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఆయన నియమించనున్నట్లు ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం ఇన్ఛార్జ్ సజ్జల భార్గవరెడ్డి పర్యవేక్షణలో యశ్వంత్ రెడ్డిని పనిచేస్తారని సమాచారం. సూపర్ 6ను అమలు చేయడంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వం విఫలమైందంటూ వైఎస్ఆర్సీపీ నాయకులు విమర్శిస్తున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఇప్పటి వరకు అమలు చేసింది ఒక్క సామాజిక భద్రత పింఛన్ల పెంపు మాత్రమే. గత 3000 ఉన్న పింఛన్ 4000 రూపాయలు పెంచిన చంద్రబాబు పవన్ కళ్యాణ్ సర్కార్ ఇంకా మిగిలిన హామీలు కానీ చేసిన సంతకాలు కానీ ఇప్పటివరకు ఎలాంటి గ్యారంటీ లేకుండా పోయిందంటూ ఆరోపిస్తున్నారు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇప్పటివరకు విడుదల కాలేదని మండిపడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించడాన్ని ఉద్దేశించిన మహిళా మహాశక్తి పథకాన్ని అమలు ఊసే లేదు. మహిళలకు ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్ల పంపిణీ మాట ఎత్తట్లేదు. తల్లికి వందనం జాప్యం చోటు చేసుకుంటుంది. రైతు భరోసా నిధులు విడుదల కాలేదు. ఈ వైఫల్యాలను జనంలోకి మరింత బలంగా తీసుకెళ్లేలా సోషల్ మీడియాను వైసీపీ బలోపేతం చేసుకుంటుంది అని తెలుస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే సోషల్ మీడియా మనది ఆర్గనైజ్డ్ అయితే కాదు, ఇండివిజువల్ వ్యక్తులు ఎక్కువ మంది ఉంటారు. ఆర్గనైజ్డ్గా మీరు ఈ పోస్టులు పెట్టండి, మీరు ఇలాగే చేయండి అనేది అయితే ఉండదు. ఎవరిష్టం వచ్చిన రీతిలో వాళ్ళు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని తమ తమ విధానాల్లో నచ్చినట్టు మద్దతు తెలుపుకుంటూ పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్తారు. ఆర్గనైజ్డ్ అయితే కాదు మనది వాస్తవం. నేను మాట్లాడేది ఆర్గనైజ్డ్ ఈ పోస్టే మీరు చేయాలి, ఈ పోస్టులు మీరు మాట్లాడాలి అనేది అయితే ఉండదు. మాకైనా నేను ఎప్పుడైతే వాళ్ళు పంపించిన పోస్టులో ఇవన్నీ ఏమి ఉండదు అసలు. పంపించేదన్నీ ఉండదు. మనం చూసుకుంటే మనకు నచ్చింది మనం చేసుకునేలాగా ఉంటుంది, స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ఆర్గనైజ్డ్ అయితే కాదు, ఇది 100% షూర్. అది ఎవరైనా చూసేవాళ్ళు కూడా తెలుసుకోండి.